ఇక సిద్ధి వినాయక డెవలపర్స్ వెంచర్ల మెగా బ్రోచర్ ఆవిష్కరించారు సినీ నటి హెబ్బా పటేల్. హైదరాబాద్ చంపాపేట్ సరస్వతి హాల్లో మక్తల్ ఎమ్మెల్యే వాకాటి శ్రీహరి, సంస్థ ఎండీ బాలకృష్ణారెడ్డిలతో కలిసి ఆవిష్కరించారు. ఇక షాద్ నగర్ స్మార్ట్ సిటీ రెండు, ఇక స్వర్ణగిరి టౌన్షిప్లలో అన్ని వసతులతో హెచ్ఎండిఏ వెంచర్ రూపుదిద్దుకున్నట్లుగా ఎండీ తెలిపారు. ఇక అభివృద్ధిలో రాజీ పడకుండా కస్టమర్ల అభిమానాన్ని చూరుకున్న ప్రాపర్టీ శ్రీ సిద్ధి వినాయక డెవలపర్స్ అని చెప్పారు. తమ వెంచర్లు గతంలో స్థలాలు కొన్నవారు అతి తక్కువ సమయంలోనే అత్యధిక రేట్లు పొందినట్టు తెలిపారు. అన్ని వర్గాల ప్రజలను దృష్టిలో పెట్టుకుని వెంచర్లను అభివృద్ధి చేస్తున్నట్టు చెప్పారు. ఇక కస్టమర్లను నమ్మకమే తమ పెట్టుబడిని, ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా తమ వెంచర్లు ఉంటాయన్నారు.
ఈరోజు రెండు ప్రాజెక్టుల బ్రోచర్ లాంచింగ్ కార్యక్రమం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున హాజరై మా అందరికీ అభిమానాన్ని చూరగొన్న కుటుంబ మనకి సిద్ధివినాయక కుటుంబ సభ్యులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈ రెండు ప్రాజెక్టులు కూడా చాలా ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టులు. ఎందుకని అంటే హెచ్ఎండిఏ ఒకటి, డిటిసిపి ఒకటి, రెండు కూడా హైవేకు అతి సమీపంలో ఉన్న ప్రాజెక్టులు. సిద్ధి వినాయక ప్రాజెక్టులు అన్నీ కూడా వెల్ డెవలప్మెంట్స్తో ఉంటాయి. ఎలా అంటే అన్ని ఆల్ ప్రాజెక్ట్స్ సీసీ రోడ్స్తోనే మేము వేస్తాం. అది అక్కర్లేదు డిటిసిపిలో అయినా మేము సీసీ రోడ్స్తోన, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్తోన ఎక్కడ కూడా క్వాలిటీలో కాంప్రమైజ్ కాకుండా పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేసి కస్టమర్ల అభిమానాన్ని చూరగొన్న కంపెనీ సిద్ధి వినాయక కంపెనీ. సిద్ధి వినాయక కంపెనీలో కొన్న ప్రతి ఒక్కరు కూడా రెండు సంవత్సరాలకు, మూడు సంవత్సరాలకు వాళ్ళ రేట్లు డబుల్ అయ్యి చాలా ఆనందపడిన సందర్భాలు చాలా కోకొల్లలు. కాబట్టి మాకు పాత కస్టమర్లే రిపీట్ అయ్యి మా బిజినెస్ అవుతుంది కాబట్టి మాకు వాళ్ళ నమ్మకాన్ని అలాగే కొనసాగిస్తూ ముందుకు సాగిస్తాం.
Thank you, Balakrishna sir, for having me and Shri Siddhivinayak Property Developers కి ఆల్ the very best. రెండు వెంచర్స్ లాంచ్ అయ్యారు ఈ రోజు. బ్రోషర్ లాంచ్ కి ఇన్వైట్ నా, but thank you for having me, thank you for inviting me. All the very best for your ventures and wishing you huge, huge success. Thank you, Balakrishna sir.